సమాజమే దేవాలయం ప్రజలే దేవుళ్ళని నినాదించిన మహానీయులు ఎన్టీఆర్ పురుషులు సింగనమల నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జి బండారు శ్రీ టీడీపీ వ్యవస్థాపకులు సమైక్య ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైర నందమూరి తారక రామారావు గారు అరవై సందర్భంగా బుక్కరాయ సముద్రం మండలం నీలరెడ్డిపల్లిలో బండారు శ్రావణి శ్రీ ఘనంగా నిర్వహించారు ఎన్టీఆర్ విగ్రహానికి బండారు శ్రావణి శ్రీ వారి భారీ గజమాలు వేసి నివాళులర్పించారు ఈ సందర్భంగా శ్రావణి శ్రీ మాట్లాడుతూ ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీని ఏర్పాటు చేయడంతో బడుగు బలహీన వర్గాలపై పెత్తందారి వ్యవస్థని రూపుమాపారు కొందరికే పరిమితమైన చట్టసభల్లో అధికారాన్ని బడుగు బలహీన వర్గాలకు చేరువ చేసిన మహనీయులు ఎన్టీఆర్ అని కొనియాడారు ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు జిల్లా ఉపాధ్యక్షుడు పసుపుల హనుమంత్ రెడ్డి బాబు మండల కన్వీనర్ ఆదినారాయణ పొడరాల రవి చాకలి వెంకటేష్ కార్యకర్తలు మహిళలు యువకులు తదితరులు పాల్గొన్నారు 아 d a yang d வந்தாரே லோகேஷ் என்ன நாயகன் வந்தாரே லோகேஷ் என்ன நாயகன் வந்தாரே మనందరికీ తెలుసు తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు నందమూరి తారక రామారావు గారి వర్ధంతి సందర్భంగా మనం ఈ రోజు ఉకరాయ సముద్రం నీలారెడ్డి పల్లిలో ఆయన విగ్రహానికి గజమాల వేసి అర్పించడం జరిగింది ఎంతో ఘనంగా ఈ రోజు సముద్ర మండలంలో ఆరు మండల కార్యకర్తలు నాయకులు తెలుగుదేశం కుటుంబ సభ్యులు ఎన్టీఆర్ గారి అభిమానులు ప్రతి ఒక్కరు కూడా పార్టీలకు అతీతంగా రావడము ఆయనకి నివాళులు అప్పించడము చాలా సంతోషంగా ఉంది ఆయనని గుర్తు చేసుకుంటూ ఇవాళ ఆయన స్ఫూర్తిని ఆయన ఆశయాలను అలాంటి యువత కూడా ఈ తరంలో కూడా ఆయన ఆశయాలను ముందుకు తీసుకెళ్లాలని మేమంతా కూడా సంకల్పంతో ముందుకు వెళ్తున్నాము మరి ముఖ్యంగా సింగన్మల్ల నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ పుట్టినప్పటి నుంచి కూడా ఒక కంచుకోటంగా నిలిచింది అదే సందర్భంగా ఈసారి రానున్న ఎన్నికల్లో ఎన్టీఆర్ గారి ఆశయాలను ఆయన పెట్టిన పార్టీని బతికించేందుకు మేమంతా కూడా కృషి చేసి ముందుకు వెళ్తాము మనందరికీ తెలుసండి తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపించింది కూడా బడుగు బలహీన వర్గాలకు ఆశాజ్యోతిగా నిల్చు నిలుద్దామని ఇప్పుడు జరిగే మనం చూస్తున్నాము అప్పుడున్న పరిస్థితుల్లో కూడా బడుగు బలహీన వర్గాలను ఎంతో ఇబ్బంది పెడుతూ ఒక నియంత్ర పాలన చేస్తున్న వాళ్ళకి ఒక హీటుగా ఒక నాయకుడిగా ముందుకు వచ్చి ఆడవాళ్ళను సైతం ముందుకు పెట్టి అన్ని వర్గాలను కూడా ముందుకు తీసుకెళ్తూ ఆయన పెద్దరికంగా ముందుకొచ్చి ఒక నాయకత్వాన్ని మనందరికీ ఇవ్వడం జరిగింది మాలాంటి యువతకు కూడా ఎంతో స్ఫూర్తిగా నిలిచిన ఎన్టీఆర్ గారికి మా జోహార్లు ఖచ్చితంగా రానున్న రోజుల్లో ఆయన ఆశయాలను మేమంతా కూడా తరతరాలు గుర్తుండిపోయేలాగా కూడా మేమంతా పనిచేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ జోహార్ ఎన్టీఆర్